హలో ఫ్రెండ్స్, మన ఇండియాలో ప్రతి సంవత్సరం నవంబర్ 14వ తారీఖున చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చిల్డ్రన్ రైట్స్ని, వాళ్ళ వెల్ఫేర్ని హైలైట్ చేయడం కోసమే ఈ చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ Nehru గారి బర్త్డే కూడా నవంబర్ 14th. చిన్నపిల్లల మీద ఆయనకున్న ప్రేమ, ఎఫెక్షన్ని తెలపడానికి ఆయన పుట్టినరోజున చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఇండియాని రూపుదిద్దడంలో Nehru గారు కీలక పాత్రను పోషించారు. అయితే అందరు గొప్ప నాయకుల్లాగే Nehru గారు కూడా కొన్ని మిస్టేక్స్ చేయడం జరిగింది. ఆయన చేసిన మిస్టేక్స్లో అతిపెద్ద మిస్టేక్ china ని నమ్మటం. china ని గుడ్డిగా నమ్మటం వలన 1962లో india china వార్ జరిగింది. Nehru చేసిన మిస్టేక్స్, ఆ తర్వాత వచ్చిన వార్, ఆ వార్లో కలిగిన నష్టం ఎప్పటికీ ఇండియాని వెంటాడుతూనే ఉంది. సో ఎందుకని Nehru గారు china ని నమ్మారు? ఎందుకని china ని నమ్మటం మిస్టేక్ అయింది? అసలు 1962 indo- china వార్కి దారితీసిన పరిస్థితులేంటి? వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get into the show. Nehru గారు ఒక గొప్ప లీడర్, ఎవరెన్ని మాట్లాడినా కానీ ఇది నిజం. కానీ china విషయంలో Nehru గారు తీసుకున్న డెసిషన్స్ వలన ఇండియాకి చాలా నష్టం కలిగింది. ఎవరేమనుకున్నా ఇది కూడా నిజమే. అసలు china గురించి Nehru గారు తీసుకున్న డెసిషన్స్ గురించి తెలుసుకోవాలంటే మనం indo- china బార్డర్స్ గురించి కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. 1912లో చిన్ డైనాసిటీ అంతమైపోయి రిపబ్లిక్ ఆఫ్ china ఏర్పడిన దగ్గర నుంచి china కళ్ళు tibet మీద పడ్డాయి. tibet ని తమ వశం చేసుకోవడం కోసం china చాలాసార్లు ట్రై చేసింది. అయితే tibet china చేతిలోకి వెళ్ళడం అప్పటి బ్రిటిషర్స్కి ఇష్టం లేదు. దాంతో 1914లో బ్రిటిషర్స్ ఒక కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశారు. ఈ కాన్ఫరెన్స్కి బ్రిటన్, china, tibet ఈ మూడు దేశాల నుంచి రిప్రజెంటేటివ్స్ అటెండ్ అయ్యారు. ఈ కాన్ఫరెన్స్లో బ్రిటన్, tibet, ఇండియా, china కు మధ్యలో కొన్ని బార్డర్స్ని సెట్ చేసి ఒక అగ్రిమెంట్ని తీసుకుని వచ్చింది. china కి ఈ అగ్రిమెంట్ నచ్చలేదు. కానీ బ్రిటన్ ఇంకా tibet ఈ అగ్రిమెంట్ని సైన్ చేశాయి. ఈ అగ్రిమెంట్ పేరు షిమ్లా కన్వెన్షన్. ఈ షిమ్లా కన్వెన్షన్ ద్వారా ఒక బోర్డర్ని ప్రజెంట్ ఉన్న అరుణాచల్ ప్రదేశ్ దగ్గర సెట్ చేశారు. ఆ బోర్డర్ పేరు మెక్మోహన్ లైన్. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ అప్పట్లో నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్ ఏజెన్సీ అంటే NEFAగా ఉండేది. సో మెక్మోహన్ లైన్ని NEFAకి బోర్డర్గా సెట్ చేశారు బ్రిటిషర్స్. ఈ బోర్డర్ సెట్ చేయడం వెనక కూడా ఒక స్టోరీ ఉంది. china చేతిలోకి తవాంగ్ టౌన్ వెళ్లకుండా ఉండడం కోసం బ్రిటిషర్స్ ఈ మెక్మోహన్ లైన్ని తీసుకుని వచ్చారు. ఈ తవాంగ్ టౌన్ ప్రజెంట్ అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. కానీ ఒకప్పుడు ఇది tibet లో భాగంగా ఉండేది. సో tibet ని ఆక్రమించుకొని ఈ తవాంగ్ టౌన్ని china సొంతం చేసుకోవాలని చెప్పి అనుకుంది. సో ఈ మెక్మోహన్ లైన్తో తవాంగ్ని అటు china కి ఇటు tibet కు కూడా కాకుండా చేసింది బ్రిటన్. ఇంకా మనం తెలుసుకోవాల్సిన నెక్స్ట్ బోర్డర్ వచ్చేసి aksai chin. చరిత్ర చూసుకుంటే చాలా కాలం పాటు ఈ అక్సాయ్ చిన్ని ఎవరు కూడా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు. బ్రిటిషర్స్ రాకముందు ఈ aksai chin ఏరియాలో సిక్ ఎంపరర్ రాజా గులాబ్ సింగ్ రూల్ చేస్తూ ఉండేవాడు. బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత 1846లో ఈ ఏరియా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుని రాజా గులాబ్ని ఒక పప్పెట్ లాగా పెట్టుకున్నారు. ఈ టైంలో బ్రిటన్ ఇంకా చిన్ డైనాసిటీ ఈ aksai chin దగ్గర ఎటువంటి ఫార్మల్ బౌండరీస్ని ఏర్పాటు చేసుకోలేదు. ఆ టైంలో ఓన్లీ కరాకోరం పాస్ ఇంకా ప్యాంగాంగ్ లేక్ సెక్షన్స్లో బౌండరీస్ ఉండేవి. అవి కూడా ఫార్మల్గా కాదు, ఏదో ఊరికే ఉండాలంటే ఉన్నట్టుండేవి. 1865లో British survey of India Johnson line అనే బార్డర్ని aksai chin దగ్గర సెట్ చేసింది. ఈ జాన్సన్ లైన్ బార్డర్ ప్రకారం అక్సాయ్ చిన్లో 1/3 పార్ట్ కాశ్మీర్లో ఉంటుంది. అయితే ఈ జాన్సన్ లైన్ బార్డర్ని సెట్ చేసేటప్పుడు బ్రిటిషర్స్ china అఫీషియల్స్తో కన్సల్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆ టైంలో అక్సాయ్ చిన్ని ఆనుకొని ఉంది జిన్జియాంగ్ రీజియన్. అక్సాయ్ చిన్ని ఆనుకొని ఉండే జిన్జియాంగ్ రీజియన్ china కంట్రోల్లో ఉండేది కాదు. సో అందుకనే బ్రిటిషర్స్ జాన్సన్ లైన్ బార్డర్ విషయంలో చైనాని కన్సల్ట్ అవ్వలేదు. కానీ 1878లో china జిన్జియాంగ్ రీజియన్ని ఆక్రమించుకుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ముందు కదలడం స్టార్ట్ చేసింది. అంటే అక్సాయ్ చిన్ని ఆక్రమించడం స్టార్ట్ చేసింది. అలా ఆక్రమణ సాగించి 1982లో కరాకోరం పాస్ని బోర్డర్గా చేసుకుంది. ఇలా చేయటం వలన aksai chin జిన్జియాంగ్లో పార్ట్ అయిపోయింది. china చేసిన ఈ ఆక్రమణకి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం 1899లో బ్రిటిషర్స్ ఇంకో బోర్డర్ని ప్రపోజ్ చేశారు. ఈ బార్డర్ పేరు మెకాట్నీ మెక్డొనాల్డ్ లైన్. ఈ లైన్ కరాకోరం మౌంటైన్ నుండి పాస్ అవుతుంది. ఈ లైన్ వలన అక్సాయ్ చిన్లోని అధిక భాగం ఇండియాలోకి వస్తుంది. సో ఈ బౌండరీ లైన్ ప్రపోజల్ని చైనాకి పంపించినప్పుడు china ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. దీంతో ఇండియా ఇంకా china aksai chin విషయంలో రెండు వేరే వేరే బౌండరీస్ని పాటించేవి. aksai chin బౌండరీ విషయంలో క్లారిటీ లేకపోయినా ఇండియా ఇంకా china మధ్యలో పెద్దగా గొడవలు అయితే రాలేదు. ఎందుకంటే ఈ aksai chin ఒక కోల్డ్ డెజర్ట్ అండ్ దీన్ని సీజనల్ ట్రేడ్ రూట్గా మాత్రమే యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇవి మనకి చైనాకి ఏర్పడిన కాంట్రవర్షియల్ బౌండరీస్. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్తాం. 1949లో చైనాలో సివిల్ వార్ ఎండ్ అయిపోయింది. మావో జీడాంగ్ లీడర్షిప్లో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ china ఏర్పడింది. ఇటు రెండేళ్లకు ముందే 1947లో ఇండియాకి కూడా ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండియా ఇంకా china ఈ రెండు కంట్రీస్ కూడా వెస్టర్న్ ఇంపీరియలిజం నుండి బయటపడ్డాయి. సో రెండు దేశాలు కలిస్తే డెవలప్మెంట్ బాగుంటుందనే ఉద్దేశంతో కొత్తగా ఏర్పడిన చైనీస్ గవర్నమెంట్ని గుర్తించి Nehru చైనాతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టారు. 1950లో china tibet మీద దాడి చేసి tibet ని చైనాలో కలిపేసుకుంది. మొదటి నుంచే china tibet ని ఆక్రమించడం ఇండియాకి ఇష్టం ఉండేది కాదు. సో china చేసిన ఈ పనిని ఇండియా వ్యతిరేకించడం మొదలుపెట్టింది. ఈ ఇష్యూ గురించి చర్చించాలని చైనాకి ఇండియన్ గవర్నమెంట్ లెటర్స్ రాసింది. అయితే china ఈ లెటర్స్కి స్పందించకపోగా అటు aksai chin దగ్గర ట్రూప్స్ని ఏర్పాటు చేయడం మొదలుపెట్టింది. మామూలుగా అయితే ఇలాంటి టైంలో చైనాతో రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకోవాలి. కానీ Nehru మాత్రం ఇలా చేయలేదు. తన ఫ్రెండ్షిప్ బేస్డ్ ఫారెన్ పాలసీని ఎక్స్టెండ్ చేసి చైనాతో రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలని చెప్పి అనుకున్నాడు. అండ్ ఇలా చేయటం పెద్ద మిస్టేక్ అని, china మన ఫ్రెండ్ కాదని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా Nehru గారికి చెప్పారు. కానీ అప్పటి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ Nehru గారు ప్రేమిస్తే పోయేదే ఉంది డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారని చెప్పి అటు చైనాతో రిలేషన్షిప్ని మెయింటైన్ చేశారు. చైనాతో ఫ్రెండ్షిప్ని స్ట్రాంగ్గా ఉంచడం కోసం 1957లో India the principle of Panchsheel పాలసీని యాక్సెప్ట్ చేసింది. tibet లో china రూల్ని india యాక్సెప్ట్ చేయడం కూడా ఈ పంచ్ షెల్లో ఒక భాగం. ఈ పంచ్ షెల్ పాలసీ టైంలోనే Nehru గారు హిందీ చైనీ బాయ్ బాయ్ అని ఫేమస్ స్లోగన్ కూడా తీసుకుని వచ్చారు. సో బేసిక్గా ఏంటంటే ఆ టైంలో ఇండియాకి పాకిస్తాన్ ఒకటే మెయిన్ ఎనిమి. అండ్ ఆ టైంలో పాకిస్తాన్ అమెరికాకి బాగా క్లోజ్ అవడం మొదలుపెట్టింది. అండ్ ఇటువైపు మనకెవరు సపోర్ట్ లేదు. సో అందుకనే చైనాతో ఫ్రెండ్షిప్ ఉంటే బాగుంటుందని చెప్పి Nehru గారు అనుకున్నారు. కానీ బాహుబలి 2లో శివగామిని గుడ్డిగా బల్లాల దేవుని నమ్మినట్టు ఎంతమంది చెప్పినా కానీ వినకుండా Nehru గారు చైనాని మరీ ఎక్కువగా నమ్మేయటం మొదలుపెట్టారు. ఇంకా ఆ తర్వాత ఏముంది, బల్లాల దేవులాగే చక్కగా తన ప్లాన్ని అమలు చేసుకుంది china. ముందుగా 1956లో జింజియాంగ్ ఇంకా tibet ని జాయిన్ చేయడం కోసం aksai chin మీద నుంచి రోడ్స్ వేయడం మొదలుపెట్టింది china. china చేపట్టిన ఈ రోడ్డు కన్స్ట్రక్షన్తో ఫైనల్గా Nehru గారికి china అసలు రంగు ఏంటో కనపడింది. అయితే రెండు దేశాల మధ్య రిలేషన్షిప్కి మెయిన్ బ్రేక్ మాత్రం 1959లో పడింది. tibet కి స్పిరిచువల్ అండ్ పొలిటికల్ లీడర్ అయిన దలైలామా china వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఇండియాకు వచ్చేశారు. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ Nehru దలైలామాకి సేఫ్ అకామిడేషన్ని ప్రొవైడ్ చేశారు. ఇండియా దలైలామాకి ఇస్తున్న ట్రీట్మెంట్ చైనీస్ లీడర్ అయిన మావోకి నచ్చేది కాదు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి tibet విషయంలో ఇండియా తమకు ఎప్పటికైనా అడ్డొస్తుందని చెప్పి మావో అనుకోవడం స్టార్ట్ చేశాడు. ఈ దలైలామా ఇన్సిడెంటే 1962 వార్కి దారితీసిందని చెప్పి ఎక్స్పర్ట్స్ అంటూ ఉంటారు. ఇండియా చేసిన పనికి కౌంటర్గా 1959 సెప్టెంబర్లో china ఒక మ్యాప్ని రిలీజ్ చేసింది. aksai chin అలాగే NEFA అంటే ప్రజెంట్ అరుణాచల్ ప్రదేశ్ రెండు కూడా చైనీస్ టెరిటరీలో ఉన్నట్టు ఈ మ్యాప్లో డిక్లేర్ చేసింది. china చేసిన ఈ తలతిక్క పనికి Nehru బాగా హార్ష్గా రియాక్ట్ అయ్యారు. china ఎన్ని వేషాలు వేసినా సరే అక్సయ్ ఇంకా NEFA రెండు కూడా ఇండియాలో భాగమే అని, చైనాకి వీటితో ఎటువంటి సంబంధం లేదని చెప్పి గట్టిగా రిప్లై ఇచ్చారు. Nehru ఇంత స్ట్రిక్ట్గా రియాక్ట్ అవడంతో ఇండియాని ఒక థ్రెట్ లాగా చూడటం మొదలుపెట్టారు china వాళ్ళు. aksai chin నుంచి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పి పదే పదే ఇండియాని ప్రెషర్ చేసింది. దాంతో రెండు దేశాల మధ్యలో ఉన్న డిప్లొమాటిక్ రిలేషన్స్ బాగా దెబ్బతిన్నాయి. ఈ రిలేషన్షిప్ని రిపేర్ చేయడానికి 1960లో చైనీస్ లీడర్ జోయు ఇండియాకి వచ్చి Nehru ని కలిశారు. కానీ ఈ మీటింగ్స్ పనిచేయలేదు. రెండు దేశాల మధ్యలో రిలేషన్షిప్స్ రిపేర్ చేయలేనంతగా డ్యామేజ్ అయిపోయాయి. ఈ మీటింగ్ తర్వాత india china మధ్యలో గొడవలు పెరుగుతూ వచ్చాయి. అటువైపు మిలిటరీ యాక్షన్స్ కూడా జరుగుతూ వచ్చాయి. దీంతో ఫైనల్ గా అక్టోబర్ 20, 1962 రోజున ఎటువంటి వార్నింగ్ లేకుండా china ఇండియా మీదకి అటాక్ చేసింది. ఇంకప్పటి నుంచే మొదలైంది indo- china వార్. ఈ వార్ డీటెయిల్స్ లోకి వెళ్తే చైనాకి చెందిన పీపుల్స్ లిబర్టీ ఆర్మీ PLA ఇండియాకి సంబంధించిన రెండు ఫ్రంట్ లైన్స్ మీద అటాక్ చేసింది. దాంట్లో ఒకటి అక్సై చిన్లోని చిప్చాప్ వ్యాలీ, దీనిని వెస్టర్న్ థియేటర్ అని కూడా అంటారు.
రెండో అటాక్ అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ డిస్ట్రిక్ట్ మీద జరిగింది. దీన్ని ఈస్టర్న్ థియేటర్ అని కూడా అంటారు. ఈ రెండు ఫ్రంట్స్తో పాటు సిక్కింలోని నతులా పాస్ దగ్గర కూడా china అటాక్ చేసింది. china క్యారెక్టర్ని ఫ్రెండ్షిప్ విషయంలో తప్పుడు అంచనా వేసిన ఇండియా వార్ విషయంలో కూడా సరిగ్గా అంచనా వేయలేకపోయింది. ఇండియా వార్కి రెడీగా లేకపోవడంతో 80,000 మంది చైనీస్ సోల్జర్స్తో కేవలం 20,000 మంది ఇండియన్ సోల్జర్స్ మాత్రమే పోరాడాల్సి వచ్చింది. china ఆర్మీ ఈస్టర్న్ ఇంకా వెస్టర్న్ థియేటర్స్లో ఇండియన్ ఆర్మీని వెనక్కి నెట్టేశాయి. 1962 24 అక్టోబర్ వచ్చేసరికి ఈస్టర్న్ థియేటర్లో తవాంగ్ని ఆక్రమించుకుని ఇండియా బోర్డర్లో దాదాపుగా 16 కిలోమీటర్ల వరకు పిఎల్ఏ చొచ్చుకొని వచ్చేసింది. ఆ తర్వాత వార్కి బ్రేక్ పడింది. ఎందుకంటే చైనీస్ లీడర్ జోయు నెహ్రూతో చర్చలు జరిపారు. ఈ చర్చలో భాగంగా జోయు నెహ్రూకి ఒక లెటర్ రాశారు. ఈ లెటర్లో china తమ డిమాండ్స్తో పాటు కొన్ని విషయాల్ని ప్రపోజ్ చేసింది. అవేంటంటే బౌండరీస్ని రీసెట్ చేయటం, రెండు సైడ్ వార్ నుండి డిసెంగేజ్ అయిన LAC అంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ నుండి 20 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. NEFA నుంచి china పూర్తిగా తన ట్రూప్స్ని విత్డ్రా చేసుకుంటుంది. aksai chin లో china అప్పటి వరకు క్యాప్చర్ చేసిన ఏరియా పూర్తిగా china కిందకు వెళ్ళిపోతుంది. జోయు రాసిన ఈ లెటర్కి Nehru 1962 అక్టోబర్ 27న రిప్లై ఇచ్చారు. Nehru రిప్లై ఏమిచ్చారంటే, ఇంతకు ముందులాగా china ఇండియా ఫ్రెండ్లీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తూ సెప్టెంబర్ 8, 1962కు ముందు ఉన్న బౌండరీస్నే యాక్సెప్ట్ చేయాలని చెప్పి Nehru రిప్లై ఇచ్చారు. సింపుల్గా చెప్పాలంటే జోయు చేసిన ప్రపోజల్ని Nehru గారు రిజెక్ట్ చేశారు. దాంతో 14 నవంబర్ 1962న మళ్ళీ వార్ రీస్టార్ట్ అయింది. 19th నవంబర్కి china వాళ్ళు అనుకున్న బార్డర్స్ అన్నింటినీ ఆక్యుపై చేసింది. 21 నవంబర్ 1962న China unilateral ceasefire announce చేసింది. అంటే తమ నుంచి వార్ని ఆపేసింది. ఇక ఈ వార్ రిజల్ట్ని గమనిస్తే china తను అనుకుంది సాధించింది. తవాంగ్ని వదిలేసిన aksai chin మాత్రం china సొంతం చేసుకుంది. ఈ యుద్ధం తర్వాత aksai chin 38,000 square kilometres area China చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు కూడా ఈ ఏరియా రెండు దేశాల మధ్యలో ఒక డిస్ప్యూట్ ఏరియాగానే ఉంది. ఈ వార్లో ఇండియా ఓడిపోవడమే కాదు, పక్కలో బల్లెంను పెట్టుకున్నట్టు china ఎప్పుడు మన మీద ఒక కన్ను వేసేలాగా చేసుకుంది ఇండియా. సో ఎందుకని ఇండియా వార్లో ఓడిపోయింది, దీనికి కారణాలేంటి? ఈ విషయం గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ అయిపోయినట్లయితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. ఆల్రెడీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారికి చాలా చాలా thanks. ఒకటి కాదు రెండు కాదు చాలా కారణాలే ఉన్నాయి. ముందుగా china లాంటి కమ్యూనిస్ట్ కంట్రీతో హెల్దీ డిప్లొమసీని మెయింటైన్ చేయాలనుకోవటం, ఎంతమంది చెప్తున్నా కానీ వినకుండా Nehru గారు china తో ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పి అనుకోవటం, china మనకి ఫ్రెండ్ కాదని ఎన్నో ఇండికేషన్స్ వస్తూ ఉన్నప్పటికీ ఇండియన్ గవర్నమెంట్ ఆ ఇండికేషన్స్ని ఇగ్నోర్ చేసింది. china మన ఫ్రెండేలే అనుకుని వారిని మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకనే china చేసిన అటాక్కి ఇండియా దగ్గర సమాధానం లేకుండా పోయింది. జస్ట్ 2 మిలిటరీ డివిజన్స్ మాత్రమే కాన్ఫ్లిక్ట్ జోన్కి పంపించి china కి పైచే వచ్చేలాగా చేసింది. నెక్స్ట్ కారణం china చేసిన సడన్ అటాక్స్. అసలు వార్ని ఎక్స్పెక్ట్ చేయలేదు ఇండియా, ఇంక ఈ సడన్ అటాక్స్ని ఎలాగ ఎక్స్పెక్ట్ చేస్తుంది చెప్పండి. అందుకనే 80,000 మంది చైనీస్ సోల్జర్స్తో కేవలం 20,000 మంది ఇండియన్ సోల్జర్స్ యుద్ధం చేయాల్సి వచ్చింది. ప్లస్ ఆ టైంలో మన దగ్గర ఉన్న మిలిటరీ ఎక్విప్మెంట్ అంత అప్గ్రేడెడ్గా లేదు. అప్పటికి సోవియట్ యూనియన్ నుంచి అడ్వాన్స్డ్ MiG fighter aircraft మన వాళ్ళకి లభించింది. కానీ యూకే ఇంకా యూఎస్ ఇండియాకి వెపన్స్ని సెల్ చేయలేదు. సో ఇలా Nehru గారు చైనాని నమ్మి చేసిన మిస్టేక్స్ వలన ఇండియా తన హిస్టరీలో ఒక వార్ని ఓడిపోవటమే కాకుండా బోర్డర్ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. china విషయంలో చేసిన ఇంకొక బిగ్గెస్ట్ మిస్టేక్ కూడా ఉంది. అదేంటంటే 1950sలో ఇండియాకి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్ అయ్యే ఛాన్స్ వచ్చింది. కానీ ఆ ఛాన్స్ని Nehru గారు చైనాకి అందించారు. ఆ టైంలో Nehru గారి ఇంటెన్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గ్లోబల్ యూనిటీని దృష్టిలో పెట్టుకుని అప్పటి ఏషియాలో మేజర్ పవర్గా ఉన్న china యునైటెడ్ నేషన్స్లో ఉంటే బాగుంటుందని చెప్పి అనుకున్నారు Nehru గారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు యుఎన్లో ఇండియాకి పర్మనెంట్ మెంబర్ సీట్ ఇవ్వడానికి యుఎన్లో ఉన్న దేశాలన్నీ ఒప్పుకున్నా కానీ ఒక్క china మాత్రం ఒప్పుకోవట్లేదు. Nehru గారు ఫ్రెండ్కి సహాయం చేస్తున్నానని చెప్పి తన చేతిని అందించాడు. కానీ గుంటనక్క china అదే చేతిని కొరికి మింగేసింది. సో ఇది గైస్ Nehru గారు తన లైఫ్లో చేసిన ఒక బిగ్గెస్ట్ మిస్టేక్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have nice day.